వా ఫ్రెండ్స్ డాష్ ఇచ్చిర్రు మా వాళ్ళు. అయింది పెద్ద యాక్సిడెంట్ అయింది ఇక.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
రాంనగర్ పార్క్ అయితే వచ్చినాం. ఇది రామ్నగర్ పార్క్. పార్క్ లోపలైతే మస్తు చేసిర్రు. మేమైతే చాలా రోజుల తర్వాత వస్తున్నాం. మేమైతే ఓ దాదాపు
నా ఫ్రెండ్
మీ ఫ్రెండా,
మేము ఎన్ని రోజులు కలుస్తున్నా
వీళ్ళ ఫ్రెండ్ అంట చూడండి. అయితే యాక్చువల్లీ మా హన్నిగాని బర్త్డే ఉంది, కొంచెం వీడియో కోసం వచ్చినాం. ఒక వాటర్ తాపిస్తుంది, దాప అవుతుంది, ఎండ కొడుతుంది కదా, వాటర్ తాపిస్తుంది, మస్తుంది ఆడ. ఫ్రెండ్స్ ఇదైతే బాగుంది, welcome Nalgonda అది బాగుంది. సో బోటింగ్కి బంద్ చేస్తే ఏముండదు, తీసుకోవచ్చు ఆడ.
మీరు ఇద్దరు వండే నేను
పైగా నువ్వు దొక్కవా? ఫ్రెండ్స్ వాటర్ బోటింగ్ ఉంది, చూపిస్తా. వాటర్ బోటింగ్ కూడా ఉంది ఇలా మంచిగా. ఓయ్ వాటర్ బోటింగ్ ఎక్కొచ్చంట.
నేను వెళ్ళి దాంట్లో అంకే
ఫ్రెండ్స్
మనంగా ఫోర్ మెంబర్స్ ఎగ్దాం పట్టు ఒకసారి.
పార్కుకి వచ్చినాం చాలా రోజుల తర్వాత. మా అన్నిగాని బర్త్డే ఉందని వచ్చినాము, కొన్ని ఫొటోస్ తీసుకుందామని. ఇంకో అన్నిగాని కూడా డ్రెస్ వేసినాము, మంచిగా రెడీ చేసినాము.
ఎగో వచ్చారు వాళ్ళు ఎక్కుతుర్రు, మేము ఎక్కలేదు, తర్వాతకి ఎక్కుతాం.
బోటింగ్ బోటింగ్ ఎక్కమని బోటింగ్ ఎక్కాలంట. బోటింగ్ ఎక్కుదాము ఎక్కుదాం అంటారు. టికెట్ తీసుకొని రావాలంట అక్కడ గేట్ కార్డ్ ఇస్తారు టికెట్, అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తా టికెట్.
అబ్బా
బోటింగ్కి వెళ్తున్నాగా చూడండి బోటింగ్ ఎలా ఉంటుందో.
ఎలా ఉంటుంది చూడు.
ఎలాగో
ఇంకొక బోట్ అయితే ఖరాబ్ అయింది, ఇంకో బోటింగ్ వెళ్తుంది.
ఏ మంచిగానే ఉండొచ్చు ఇది.
అది అది మూతి ఖరాబ్ అయింది కింద. రైట్
మళ్ళీ మళ్ళీ
పెట్టు.
అంటే నువ్వు
రైట్ బోట్ అయితే రెడీగానే ఉంది. బాయ్
డాడ్
జా పో పో అని పట్టుకుండుగా ఆయన పట్టుకుండుగా, ఏం కాదు.
ఏ కాదు
చెప్పులు ఉన్నాయి అందులో.
చెప్పులంట అవతల పో తేజ.
అని అవి అవతల కంటే వెళ్ళినాను.
ఏ
కూర్చో అవతల కూర్చో,
చిన్నగా
ఈ పాప నల్ల మధ్యలో పోను మధ్యలో.
అని మిడిల్లోకి వెళ్ళిపోమ్మా.
మధ్యలో అంటే కూర్చోపో.
బోటింగ్ చేస్తున్నారు. మా
ఏ నీ స్పీడ్ తిత్తా జరుగు.
మా తేజగాడు అన్నిగాడు దొక్కుతుంది, నేనేం ముందర కూర్చుంది. ఇక్కడ ఇక్కడ నన్ను ముందర కూర్చోబెట్టారు.
మా బాబు ఏ నువ్వు వదిలు.
స్ట్రైట్ గాను స్ట్రైట్ గాను స్ట్రైట్ గాను
అమ్మ స్ట్రైట్గా ఉన్నది.
భయం అవుతుంది అట వాళ్ళకి.
మా బాబు బంగారములు
ఎడిపోతుంది ఏయ్ బండి ఎడిపోతుంది
బండి వచ్చింది పండుగ సంబరాలు వచ్చింది దిమ్మగా.
ఫ్రెండ్స్. ఎట్నోట దొక్కుతారు మా వాళ్ళు. నీ సైడ్ అనుకో, నీ సైడ్ నీ సైడ్ అనుకో. నీ అబ్బా వా ఫ్రెండ్స్ డాష్ ఇచ్చిర్రు మా వాళ్ళు. యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ అయింది ఇక.
ఆల్బామ్ వచ్చిండు.
అరే ఏంటి నాకు తిప్పడం వస్తలేదే.
ఫ్రెండ్స్ మా వాళ్ళు బోటింగ్ చూడండి తొక్కుతారు.
ఏ దిప్ప
తొక్కుతాడు అమ్మ వీపులు ఎత్తుండు.
తొక్కురా నువ్వు కూడా తొక్కు తేజు,
నేను తిప్పుతున్నా.
తొక్కేదానికి. ఫ్రెండ్స్ వాళ్ళు మా వాళ్ళు అయితే మస్తు తొక్కుతారు ఫ్రెండ్స్. మా ఆవిడ తొక్కుతూనే ఉంది, సైకిల్ తొక్కిన తొక్కుతుంది.
డింగిడికి డింగిడికి ఎగరాల్సిందే.
ఓ చూడండి ఫ్రెండ్స్, ఇక మా వాడు కింద ఉండి కనపడతలే కానీ మా ఆవిడ చూడండి తొక్కుతూనే ఉంది.
ఏయ్
ఇక వానిగాడు
అది నాకు వర్కౌట్ చేయించింది మమ్మీ.
ఇక్కడైతే చేపలు ఉన్నాయి మధ్యలో.
నేను స్పీడ్గా ఉంటా.
వాళ్ళు తొక్కబోతుంది. వీడు యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్. వీడు అయితే అమ్మో ఎలా ఉంది బోటింగ్?
నా కాళ్ళు నొప్పులు పెట్టింది.
హ్యాండిల్ తొక్కి తొక్కి
షూటింగ్ కాదు, కాళ్ళు
కాళ్ళు అయితే నొప్పి పెట్టినాయి. ఒక రెండు మూడు యాక్సిడెంట్లు అయితే చేసింది అల్లా, రూట్ తెలియక రెండు మూడు యాక్సిడెంట్ అయినాయి అల్లా.
దా వెళ్దాం.
ఇంకా బోట్ మునిగిపోలే ఇంకా నయం. ఎలా ఉంది తేజు? తేజుగాడు అయితే మస్తు తొక్కిండు,
ఓ
నేనే స్పీడ్ చెప్తా అనుకున్నా.
స్పీడ్ స్పీడ్గా తొక్కేసిండు.
ఆవడే చిన్న బొక్కుంది.
బోటింగ్ ఎలా ఉంది?
ఓకే ఉంది, మంచి మధ్యలో కూర్చుంది.
బాగుంది బాగుంది.
బాగుంది కదా. మమ్మీ ఒక్కతే మమ్మీ ఒక్కతే ఇబ్బంది పడ్డది కొంచెం,
మన చదువుకుంది.
ఓ
ఎందుకంటే తొక్కలేక అది అటు ఇటు handle left
ఆహా
అదే అర్థం కావట్లే, అర్థం కాదు.
side right side అర్థం కాక అర్థం కాక
నా నాకు అర్థమైంది.
ఓ కమలాసే నాకు
నీకు అర్థమవుతుంది నీకు
ఆహా ఇగో
అదే హ్యాండిల్ నాకు కాడ ఉంది కాబట్టి నాకు తెలుస్తుంది, నీకు తెలియదు.
అర్థం కాలే పాపం. అర్థం కాక రెండు మూడు సార్లు డాష్ ఇచ్చింది అటుకి ఇటు గోడలకి ఇటు అటు. దూరం పోయి తిరుగు కొంచెం. ఓకే
స్పీడ్ మొత్తం లేవాలి, మొత్తం లేవాలి బట్ట మొత్తం చూసి.
ఓకే చాలు.
నీకేస్తా.
అబ్బా
ఫ్రెండ్స్ అటు సైడ్ వెళ్తున్నాం, ఉయ్యాల సైడు. ఉయ్యాల సైడ్ పోయి చూస్తాం అటు ఏమేమి ఉన్నాయో. ఇప్పుడైతే బోటింగ్ చేసి అయితే ఇటు సైడ్ వచ్చినాం. అన్నిగానికైతే మస్తు నచ్చింది, మస్తు నచ్చింది అన్నిగానికి. సూపర్ ఎంజాయ్ అంట. ఇక్కడ అయితే కూర్చోనికి బాగున్నాయి, ఫ్రూట్స్ లెక్క బాగా చేసారు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే వాటర్ది ఉంది, డ్యాన్సింగ్ది. ఇదైతే నైట్ పూట ఆన్ చేస్తారు అన్నమాట వాటర్ది. వెనకాల కూడా బాగుంది, వెనకాల కూడా లొకేషన్ బాగుంది. ఫ్రెండ్స్ అటు సైడ్ ఒక రెండు ఉయ్యాలలు ఉన్నాయి, ఇటు కూడా ఉన్నాయి కానీ ఫుల్ అయినట్టుంది. ఇటు కూడా ఖాళీగా ఉంది, ఇటు కూడా.
ఇప్పుడు దిగు.
అటు సైడ్ వెళ్దామా? అటు సైడ్ వెళ్దాం బా. ఉన్నాయి ఉయ్యాలు, పోతున్నాం. చాలా దూరం ఉన్నాయి ఇల్లు, ఉయ్యాలలు లేవు ఎక్కువ.
ఆడున్నాయి, ఆడున్నాయి.
వన్ టూ త్రీ త్రీ ఉన్నాయి మొత్తం. పార్క్ పెద్దగా ఉంది కానీ చాలా ఉయ్యాలలు అయితే లేవు ఎక్కువ, త్రీ ఉన్నాయి.
ఆహా, ఇగో
ఇంకో అన్నిగాడైతే వెళ్ళిండు అక్కడికి, ఉయ్యాల కాడికి. మేము కూడా వెళ్తున్నాం.
దా
అరే అరే లే, లే, లే.
బుడత ఉంది అన్ని, ఖరాబ్ అవుతాయి నీ డ్రెస్ ఖరాబ్ అవుతాయి అన్నీ.
ఆడితే బాగుంది.
అది కూడా అంత ఉండదు.
ఏమొద్దు రండి, ఏమొద్దు ఏమొద్దు.
ఆగిపోదాం పా, బుడత ఉంది మొత్తం, బట్టలు ఖరాబ్ అవుతాయి. పార్కులో అయితే అంతగా ఏమనిపించలేదు, బురద ఉందని ఊపిలేవు ఉయ్యాల.
ఉన్నాడా?
పార్కులో అయితే అంతగా ఏమనిపిస్తలేవు ఇలా. ఆడ మేము ఫస్ట్ పోయిన పార్కే బాగుంది కొంచెం, అలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, బాగున్నాయి.
భయపడతారా? ఓయ్
ఫ్రెండ్స్ ఇడైతే లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి, చూస్తున్నాం వాటర్ది. కాకపోతే ఫ్లవర్స్ లేవు.
దీనికి
ఓ ఫ్లవర్స్ ఉన్నాయి కానీ ఇప్పుకోలే, ఉన్నాయి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, కాకపోతే ఇప్పుకోలే.
ఇప్పుకోలే, ఒకటి
ఇగో ఇప్పుకోలే, ఉన్నాయి. ఏ కలర్ కానీ బాగున్నాయి. ఇంకోటి ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నది,
ఆహా అమ్మాయి
ఉన్నాయి రెండు మూడు ఉన్నాయిగా, చాలానే ఉన్నాయి కానీ మొగ్గలు ఉన్నాయి, ఇప్పుకోలే.
చాలా ఉన్నాయి మొగ్గలు,
ఒకటి పెరిగింది.
ఉన్నాయి ఉన్నాయి చాలానే ఉన్నాయి.
పోయేమో ఉన్నాయి.
ఆహా, ఎట్లా తీసుకోవు?
ఫ్రెండ్స్ ఇదైతే జింక ఉన్నది, పోతుంది చూడు నీకు పోతుంది. ఏంట్రా రియల్ బర్డ్స్ ఉన్నాయి, రియల్ ఏనా అవి? కావట్టుంది కదా, ఫేక్ అట్టుంది. అవును, ఎక్కువ తిరిగిపోతాయి,
ఎక్కువద్దు నాన్న,
ఇది
అది ఎక్కదు, ఫైబర్ ఫైబర్ అది తిరిగిపోతుంది. ఫ్రెండ్స్ బాగున్నాయి కొమ్ములు గిట్లా బాగున్నాయి న్యాచురల్గా.
నాకు నచ్చింది ఇది.
నచ్చిందా?
డ్రెస్ ఖరాబ్ అవుతుంది నా బాధనే.
ఓ లో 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 లో.
ఎక్కువ ఎక్కువ నువ్వు కూడా ఎక్కువ.
ఎక్కినంటే ఎక్కి
కాకి కాకిని పిలుస్తుంది ఫ్రెండ్స్, పైన ఉన్నదట కాకి.
నాకు దొరికింది పక్షి.
వండుకొని తినరాగా, వండుకొని తిను.
ఎగిరేసిన.
అమ్మ ఆడ ఎంజాయ్ చేసినాం, ఈడ చేయలేకపోతున్నాం తెలుసా.
ఇంత పెద్ద పార్క్ ఉంటే ఎంజాయ్ చేయలేకపోతుంది మా ఆవిడ. ఇంత పెద్ద పార్క్ పెట్టుకొని ఎంజాయ్ చేయలేకపోతున్నాం. ఫ్రెండ్స్ ఈడైతే ఖడ్గమృగం ఉంది.
ఆనందం ఎక్కువ ఉంటుంది, పెద్ద దాంట్లో తిరుగుడే ఉంటుంది.
ఈడ ఖడ్గమృగం కాదమ్మా, ఇది ఖడ్గమృగం ఉంది ఈడ.
అమ్మో చిన్న దాంట్లోనే ఎంజాయ్ చేయగలుగుతాము, పెద్ద దాంట్లో తిరగడం ఉంటుంది, ఎంజాయ్ ఉండదు తెలుసా.
అవును, వావ్. ఏ ఎక్కువదల్లా
దాని కబు దగ్గర చేసిన
చెట్టుకొకరు పుట్టకొకరు అయినా.
ఫ్రెండ్స్ పార్క్ అయితే మంచిగా ఉంది. నైట్ పూట కొంచెం బాగుంటట్టుంది లైటింగ్ గీటింగ్. మేమైతే మార్నింగ్ పూట వచ్చినాం, బాగానే ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి చాలా పార్క్ అయితే.
పిల్లలు అరుస్తుంది.
నైట్ పూట అయితే కొంచెం లైటింగ్ ఉంటట్టుంది. అది వాటర్ ఫౌంటైన్ కూడా ఆన్ చేస్తట్టుంది లైటింగ్కి. ఇక్కడ కూడా వాటర్ ఫౌంటైన్ ఉంది ఒకటి, నైట్ పూట ఆన్ చేస్తట్టున్నది. నైట్ పూట అయితే బాగుంటుంది.
ఏ రా పోదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే టైగర్ ఉంది, టైగర్ కాడికి వెళ్తున్నారు. ఓకే
దీంట్లో చెత్త పోయొచ్చు.
ఓకే రైట్, చలో.
దూకుతానా?
దిగితే దెబ్బ తాకుతుంది,
నేను దూకుతా.
దిగితే దిగు.
నేను కూడా సింహంనే.
బాగుంది టైగర్.
నేను కూడా
మొత్తం నట్లతో చేసారు కదా, వాచర్స్తో చేసారు.
ఆహా, అట్లతోటి వాటి
వాచర్స్ వాచర్స్ ఇవన్నీ వాచర్స్ ఇవన్నీ వాచర్స్ చేసారు.
వచ్చింది.
ఇంటికైతే వెళ్తున్నాం ఇక,
ఇంటికైతే వెళ్ళట్లే,
ఇంటికి వెళ్తున్నాం రా ఇంటికి. అంటే ఏం చేస్తాం, పోదాం ఇంటికి.
వెళ్ళట్లే.
ఈ టాటా ఏస్ ఉంది చూడు, టాటా ఏస్.
పదే పదే దీన్ని వీడు ఉండే అని
అరే నువ్వు కూడా అట్లా పనుకోండి, అన్ని తేజగా పనుకున్నాడు, పనుకో ఇక.
ఆమె పడుతుంది.
అబ్బో ఏమన్నారాయా మీరు, ఇటు చూడరా అదరా తేజు.
అదే కరెక్ట్.